మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. ఇప్పుడు మనం తర్వాత చూడబోయేటువంటి అక్కన దైవిక వస్తువుల భాగంగా ఇది కరుంగాలిలో చేసినటువంటి త్రిశూలము, కరుంగాలిలో చేసినటువంటి velayudham. ఇది సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆయుధము, ఇది జగన్మాత పార్వతీదేవి యొక్క ఆయుధము. అంటే మన దుర్గాదేవి అనొచ్చు, మరి అమ్మవారు ఏదైనా సరే, ఏ అమ్మవారైనా సరే ఈ ఆయుధాలను ఉపయోగిస్తారు. ఈ ఆయుధాలను మనము karugali లో తయారు చేసామన్నమాట. వీటిని అతి శక్తివంతమైనటువంటి ఈ యొక్క కావాలనుకున్న వాళ్ళు ఈ ఆయుధాలని మీరు మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు, మీ టేబుల్ స్టాండ్ పైన పెట్టుకోవచ్చు. చాలా శక్తి ఉంటుంది. karugali అంటే karugali ఎక్కడుంటే అక్కడ మీకు దైవశక్తి ఎక్కువ ప్రసరిస్తుంది. ఈ karugali గురించి తెలియని వాళ్ళు లేరు. కాబట్టి ఈ karugali అనేటువంటి లో చేసినటువంటి ఈ త్రిశూలాన్ని, ఈ వేలాయుధాన్ని కావాలనుకున్న వాళ్ళు ఈ కింది నెంబర్కి ఫోన్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. అఖండ దైవిక శక్తిని మీ యొక్క మీరు ఉన్నటువంటి మీ ఆఫీస్లో కానీ మీ ఇంట్లో కానీ మీరు ప్రసరింపజేసుకోవచ్చు. కాబట్టి కింద నెంబర్కి మీరు ఫోన్ చేసి ఈ విషయాలు తెలుసుకోవచ్చు.